కాబట్టి మీరు అందరూ కూడా తల్లిదండ్రుల ఆశయాలు సాధించాలంటూ.
సార్ ఒక్కరందరూ ఎడల్పుగా ఉంటే అందరూ వస్తారు.
హిందీలో తగ్గింది. వచ్చాడు ఫోటోగ్రాఫర్, వచ్చాడు వచ్చాడు.
ఫోటోగ్రాఫర్ వచ్చాడు. బాబు ఇట్లా ఇట్లా. నిలబడి అక్కడ.
ఏది ఆదినారాయణ గారు?
ఆ పాప ఇక్కడే ఉంది, ముగ్గురు ఇక్కడే ఉన్నారు.
సార్ ఒకటి కన్నాగారెడ్డి గారు.
ఆదినారాయణ గారు, ఎంఎస్ఆర్ గారు మీరు షేర్ చేయండి. ఆదినారాయణ ఎంఎస్ఆర్ గారు మీరు రావాలి.
అన్నగారు చూడండి, ఇది చూడండి.
సార్ అన్న అన్న
సార్ ఒక్కసారి.
వాళ్ళిద్దరు.
చాలా
నిమిషం, thanks.
మనతో పాటు నడుస్తూ అతి కొద్ది కాలంలో పరిచయమైనటువంటి మన వాకర్ యొక్క సబ్ పిల్లలు ఇంటర్మీడియట్లో ఐదు వందల ఎనభై తొమ్మిది వందల ఎనభై మార్కులు, ఎనభై ఒకటి, tenth క్లాసులో ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు రావటం అనేది మామూలు విషయం కాదు, చాలా గ్రేటు. ఈ సందర్భంగా వాళ్ళని ప్రజలకు ఉపయోగపడేటట్టుగా మన పెద్దలు పూజ్యులు అందరూ కూడా సివిల్స్ అవి రకరకాలుగా చెప్పారు. వాటన్నిటికీ చేసిన తర్వాత ప్రజలకి ఉపయోగపడేటట్టుగా కూడా చేయమని చెప్పి నా సలహా.
సహజంగా ఇన్ని మార్కులు మన గ్రౌండ్లో ఇంత తొందరగా రమేష్ ఖన్నా గారు అరేంజ్ చేసి ఎంత వాళ్ళకి వాళ్ళకి పెన్ సెట్స్, వాళ్ళకి ఎన్ని ఇంతమందిని గ్యాదర్ చేసి మనకి చాలా ఎంగేజ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఆ పిల్లలు కూడా చాలా సంతోషాన్ని కలిగించినందుకు, ఈ కార్యక్రమంలో మనందరూ పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ చేస్తూ పిల్లలకి విషెస్ చెప్తూ పూర్వ భవిష్యత్తు చాలా అన్ని విధాలుగా అదే సివిల్ సర్వీస్ కానీ అవి కానీ అన్నింటిలో సెలెక్ట్ అయ్యి మంచి మార్కులు సంపాదించి సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
సార్ ఒక్కసారి.
ఇలా కోటి వాళ్ళ అమ్మాయిలు ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉద్యోగాలు వచ్చి ఇంకా బాగా డెవలప్ అవ్వాలని మనందరి తరఫున, ఆ ఏడుకొండవాడు వెంకటేశ్వర తరఫున నేను ఆశీర్వదిస్తాను.
ఓకే.
ఈరోజు కన్నా గారి ఆధ్వర్యంలో ఆడపిల్లల్ని అభినందించడంలో కన్నా గారు ముందున్నందుకు ముందుగా వారికి మహిళా జేఏసీ అధ్యక్షురాలుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక ఆడబిడ్డ బయటకు వచ్చిందంటే చాలా హేళనగా మాట్లాడే రోజులు ఇంకా ఉన్నాయి ఈ ప్రభుత్వాల తీరులో. కానీ ఎన్టీఆర్ స్టేడియంలో తీసుకొచ్చి ఇంత ఉదయంలో పాపల్ని అభినందించినందుకు మనైతే ఆడపిల్ల అన్ని రంగాల్లో రాణిస్తుంది. ఆనాడు ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి, సావిత్రిబాయి పూలే, ఇందిరా గాంధీ వారి ఆశయాలకు అడుగులు వేస్తూ వీరు కూడా ముందుకు సాగిపోయి బాగా చదువుకొని మంచి ఆఫీసర్లుగా దేశానికి రాష్ట్రానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముగ్గురు తీసి పట్టుకోండి నాన్న. ముగ్గురు, ఎందుకంటే మా బాస్కెట్ బాల్ మేము అందరం సంతోషిస్తాం.
ప్రతిభ ఎక్కడ ఉన్నా మరి మన కన్నా గారు అది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, మరొకరు కావచ్చు, అది సందర్భం ఏదైనప్పటికీ కూడా కన్నా గారు అందరినీ ఒక చోట చేర్చి అంతా తానై మరి ఇక్కడ అందరినీ కూడా ఒక చోట చేర్చి ఆయన చేస్తున్న ఈ కార్యక్రమాలు కూడా చాలా అభినందనీయం. మరి కన్నా గారి యొక్క ఆ పెద్ద మనసుకి ఇది ఆయనకి నేను మనస్ఫూర్తిగా ఇక్కడ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఆయనకి కొత్త లేదు పాత లేదు, అందరినీ కూడా ఒక చోట చేరుస్తున్నాడు ఆయన. అది అందరినీ ఒక చోట చేరుస్తున్నాడు. అది కార్యం లేదా సందర్భం ఏదైనా కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అందరినీ ఒక చోట చేర్చి ఆయన చేస్తున్న ఈ కార్యక్రమాలు అభినందన.
నిలబెట్టి నువ్వు అటు వెళ్తే
మెప్మా గారు అమ్మాయి అది.
మా కోసం ఈ అభినందన సభ ఏర్పాటు చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు.
నువ్వు చెప్పమ్మా.
తల్లమ్మా, చెప్పమ్మా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఓకే.
Thank you చెప్పండి అందరికీ thanks.
పిల్లల్నిద్దరిని మేము చదువుకోమని చెప్పాము. మేము చదువు లేదు, మాకు చదువు లేకపోవటం వల్ల మా పిల్లల్నిద్దరిని చదువుకోమని చెప్పాము. చదువుకొని వాళ్ళ ప్రతిభతో మా తోడ్పాటుతో ప్రస్తుతానికి ఫస్ట్ ర్యాంకులు వచ్చున్నారు. ఇంకా ఉండే కొంది మంచి మంచి ఉద్యోగాలు చేసుకొని మంచి స్టేజీగా స్థిరపడాలని కోరుకుంటున్నాము. ఈ తక్కువ వ్యవధిలో మాకు మన కన్నన్న ఒక ఆరేడు నెలల నుంచి పరిచయం. ఈ తక్కువ వ్యవధిలో చెప్పంగానే ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పి మీ పిల్లలకి మేము ఉండాము, ఏదున్నా కానీ నేను చూసుకుంటాను అని చెప్పాము. ఆయన తక్కువ కాలంలోనే మాకు బాగా ఫ్రెండ్గా పరిచయం అయ్యి వద్దన్నా అంటే కాదు, కంపల్సరీగా మీ పిల్లలు ఇంకోళ్ళకి ఇంప్రెషన్ అవుతారని చెప్పి తీసుకొచ్చి ఈ యొక్క ధన్యవాదాలు ఈ సన్మానం చేశారు. వాళ్ళందరి పేరు పేరు ధన్యవాదాలతో మాకు.
తీసుకున్నారు వాళ్ళు.
ఆదరించి మాకు ఇంత సభ ఏర్పాటు చేసి మాకు ఇంత కృతజ్ఞతలు తెలిపినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదములు.
తరగతి ఫలితాలు మరియు ఇంటర్మీడియట్ ఫలితాల్లో ప్రతిభ చూపించినటువంటి విద్యార్థులు ఏదైతే ఉన్నారో అందులో మా పాప కూడా ఉండటం మా గర్వకారణంగా ఉంది. వెన్నంటి ప్రోత్సహించినటువంటి మా భాష్యం విద్యా సంస్థల డైరెక్టర్ గారికి, రామకృష్ణ గారికి, ప్రిన్సిపల్
అన్నా ఒకటి అన్న కొంచెం కొంచెం
తదితర ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా ఈ యొక్క ఘనతను సాధించినందుకు సన్మానించే ఆలోచన వచ్చిన కన్నా గారికి మరియు ఇతర పెద్దలందరికీ ఈ ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
స్పూన్లు తెస్తే పోయేదిగా. స్పూన్లు పెడదాం ఇటు.